కాళేశ్వరం కేసు విషయంలో brs, congress ఢీ అంటే ఢీ అంటున్నాయి. ఆదివారం అర్ధరాత్రి వరకు శాసనసభలో కాళేశ్వరం ప్రాజెక్టుపై వాడివేడిగా చర్చ జరిగిన తర్వాత
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
చివర్లో కేసును సీబీఐకి అప్పగిస్తున్నట్లు ప్రకటించి cm revanth reddy బీఆర్ఎస్కి ఊహించని షాక్ ఇచ్చారు. ఇక ఈరోజు సోమవారం శాసనమండలి మొదలైనప్పటి నుంచే బీఆర్ఎస్ కార్యకర్తలు సభలో అల్లకల్లోలం సృష్టించారు. పోడియం వద్దకు దూసుకుపోతూ కాళేశ్వరం కేసు పత్రాలని చింపి ముక్కలు చేసి సభలో వెదజల్లారు. ఇతర సభ్యులు మాట్లాడుతుండగా పెద్ద పెద్దగా నినాదాలు చేస్తూ ప్రసంగాలని అడ్డుకున్నారు. సభ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వారందరికీ సర్ది చెప్పడానికి ప్రయత్నించినా వినిపించుకోలేదు. ఇదంతా జరుగుతున్న టైంలోనే మంత్రి ponnam prabhakar స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే బిల్లును సభలో ప్రవేశపెట్టి బీఆర్ఎస్ కూడా బిల్లుకు మద్దతు ఇవ్వాలని కోరారు. కానీ బీఆర్ఎస్ నేతలు పట్టించుకోకుండా ఆందోళనలు కొనసాగించారు. చివరికి ఆ గందరగోళం మధ్యే బీసీ రిజర్వేషన్ బిల్లు ఎలాంటి చర్చ లేకుండానే ఆమోదం పొందింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ బిల్లుతో పాటు పంచాయతీరాజ్ సవరణ బిల్లు, అల్లోపతిక్ బిల్లులు కూడా ఏకగ్రీవంగా ఆమోదం పొందాయి. బిల్లులు ఆమోదం తర్వాత సభను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు చైర్మన్ ప్రకటించారు.
Discussion is over. The question is that Telangana Panchayat Raj Third Amendment Bill 2025 be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no.
Pasa?
Ayes have it, ayes have it. The motion is carried. Bill is considered. I shall now put the clauses to vote. There are no amendments to clause 2, clause 1, enacting formula and long title. They are before the House. The question is that those who are for the clause 2, clause 1, enacting formula, long title, please say aye.
ఏది?
Those who are against, please say no.
ఇది చదవాలా?
Ayes have it, ayes have it. Clause 2, clause 1, enacting formula and long title do stand part of the bill.
Honorable Speaker, sir, I beg to move that the bill be passed.
I shall now request the minister to move the motion for passing the bill.